హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చి హోటల్ స్టైల్లో పల్లి చట్నీని చేసి చూపిస్తాను. ఈ చట్నీ ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఉప్మాలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. రెండే రెండు నిమిషాల్లో ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు మనకి. ఇంకెందుకు ఆలస్యము, ఈ చట్నీని ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ చట్నీ కోసము ఒక టీ గ్లాసు పల్లీలని తీసుకుంటున్నాను. ఈ పల్లీలని లో ఫ్లేమ్ మీద మాత్రమే దోరగా వేయించుకోవాలి. చూసారా, పల్లీలు అనేటివి మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లి అనేది లోపల వరకు వేగుతుంది. ఇందులోనే మనము ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే నానబెట్టుకున్నటువంటి కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు, కొంచెం పలుకుండేటట్టుగా చేసుకోవాలి. చట్నీ అనేది మరీ మెత్తగా ఉంటే టేస్ట్ బాగోదు. అలాగే చట్నీలోకి పోపు పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి, అలాగే కొంచెం ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ చేసుకున్నటువంటి చట్నీ ఈ పోపులో వేసేసుకోవాలి. కొంచెం మరీ తిక్కుగా అనిపిస్తే చట్నీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతే అండి, హోటల్ స్టైల్లో పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని ఇప్పుడు ఇడ్లీలోకి వేసుకుంటున్నాము. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఎందులోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.